Y S Rajasekhara Reddy Undavalli Arun Kumar Margadarsi. గత ఇరవై ఏళ్ల పోరాటం, అలసిపోయిన undavalli arunkumar ఆఖరికి కోర్టులో కూడా ఎదురు తిప్పగలిగింది. ఆ మార్గదర్శి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ మార్గదర్శి మీద కక్ష సాధించడానికి గల కారణాలు ఏంటి వివరించడానికి మనతో పాటు Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
వైఎస్ రాజశేఖర రెడ్డి మార్గదర్శి మీద కక్ష సాధించడానికి గల కారణాలు ఏంటి? మధ్యలో undavalli arunkumar ఆవేశపడుతూ వేసిన అనేక పిటిషన్లు చూసాం, పత్రిక ప్రకటనలు చూసాం. మీరు ఎట్లా చూస్తారు?
undavalli arunkumar గురించి చెప్పుకోవాలంటే రామోజీరావు గారి మీద ఎంత కక్ష సాధింపుగా ఆయన ఈ వారం అనే ఒక వీక్లీ పత్రికను నడపటం, చాలా పోరాటం చేశారు. కానీ మధ్యలోనే చతికిల పడిపోయారు. చివరి వరకు కూడా పోరాడలేదు. ఎందుకంటే అవినీతి పోరాటం ఎన్ని రోజులు ఉండిద్దండి, అదే జరిగింది. ఇంకా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పుకోవాలంటే ఈ విషయంలో కమ్మారెడ్డి అనే కుల విభజన తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి. అంటే ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు కూడా, మొన్న కూడా నారా చంద్రబాబు నాయుడు గారి స్నేహితులు మాట్లాడుతూ, మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి లీడర్గా ఉండేవాడు, నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం కమ్మ, కాపు, మాల, మాదిగ అన్ని కులాలను కూడా కలుపుకొని ఈయన రాజకీయ అంటే అక్కడ ఏదైతే స్టూడెంట్కి సంబంధించి అసోసియేషన్లా ఉండేవారు. అతను ఎప్పుడూ కూడా లీడర్షిప్ చాలా అంటే అందరినీ కూడా ఏ విధంగా మనం కలుపుకొని వెళ్ళాలి అని చాలా రాయల్టీగా ఉండేదని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఏదైతే ఒక శాటిలైట్ ఛానల్లో మనం విన్నాం. అంటే ఒక నాయకుడు ఎలా ఉంటాడు, ఆ నాయకుడు చేసిన పనులు ఎలా ఉంటాయి అనేది మనకు క్లియర్గా తెలుసు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చూస్తున్నాం. కానీ రాజశేఖర్ రెడ్డి గారు చేసింది ఏంటి? ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు ఆయన చేపట్టాడంటే కుల విభజన చేసి, ప్రాంతీయ విభజన చేసి, మత విభజన చేసి రకరకాలుగా అతను ఒక రాజకీయంగా నిలబ నిలదొక్కుకోవటానికి ఎన్ని విధాలుగా ఇలాంటివన్నీ కూడా ప్రజల్ని ఆ మైనస్లోకి తోసేయాలో చాలా ప్రయత్నాలు చేశాడు. దాంట్లోనే ఎవరైతే రామోజీరావు గారు ఈనాడు పత్రిక కానివ్వండి, పత్రిక కూడా వీళ్ళు ఒక కులముద్ర వేసేసి, అదేవిధంగా ఈ Margadarsi chit funds అనేది మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. అంటే దాంట్లో ఎంతమంది ఉద్యోగులు మరి వాళ్ళు జాబ్ చేసుకుంటూ దాంట్లో డబ్బులు దాచుకుంటూ ఎన్ని విధాలుగా వాళ్ళ జీవితాలను నిలబెట్టుకున్నారు అని. అంటే ఈ రోజున ఆ చిట్ ఫండ్ కంపెనీలో మనం చూసాం, అంటే బయట కన్నా కూడా వడ్డీ ఎక్కువ, అంటే వాళ్ళు కష్టపడిన సొమ్ము అక్కడ దాచుకుంటే దాని మీద ఎంత వడ్డీ వస్తుంది. ఇప్పుడు బ్యాంకుల్లో పెట్టుకుంటే ఈ మధ్య ఈ రోజు కూడా ఒక న్యూస్ విన్నాం, అంటే బ్యాంకుల్లో ఉద్యోగులు కూడా కుమ్మక్కయ్యి దాదాపుగా పది కేజీలు ఇరవై కేజీలు అది రోల్డ్ గోల్డ్ పెట్టేసి వాళ్ళంతా కూడా గూడు పుట్టాన్ని చేశారని. మరి అలాంటిది ఈయన ఎంత నిజాయితీగా నిబద్ధతగా అక్కడ చిట్ ఫండ్స్ నడిపి వాళ్ళకు ఒక మార్గదర్శిగా నిలబడ్డాడు. ఎంత గొప్పగా ఉంది. ఆ పేరు తగ్గట్లుగానే అది ఉందో తప్పించి వీళ్ళలాగా నీచమైన రాజకీయాలతో దాన్ని ముడిపెట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకోవటం.
వీళ్ళ సుపుత్రుడు చూసాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన చేసింది ఏంటండి? రామోజీరావు గారు అంత పెద్ద వయసులో ఆయన బెడ్ రిడన్లో ఉన్నా కూడా ఏమాత్రం కనికరం లేకుండా, జాలి లేకుండా, ఒక దుర్మార్గమైన చర్యతోటి, వీళ్ళ కర్కశమైన మనసుతోటి ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఆ టైంలో అరెస్ట్ ఏంటండి? ఆ టైంలో విచారణ ఏంటి? ఎవరైనా సరే కడుపుకు అన్నం తినేవాడు ఇట్లాంటి పనులు చేస్తారా అంటారు చూడండి పెద్దవాళ్ళు. అలాంటి పనికి పాల్పడ్డాడు జగన్మోహన్ రెడ్డి ఎవరైతే రామోజీరావు గారి మీద. అంటే ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తారా, ఇంత కక్షపూరిత రాజకీయాలు చేస్తారంటే దానికి నిలువెత్తు నిదర్శనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇక్కడ రాజశేఖర్ రెడ్డి తండ్రికి తగ్గ తనయుడుగా, అంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేసిద్దా అంటే కాదు, ఇది నాలుగు చేలు మేసొచ్చే రకం, ఈ దూడ మామూలు దూడ కాదనమాట, అలా ఉంది. అంటే రాజశేఖర్ రెడ్డి ఏం చేశాడు అంటే మనం చూసాం, ఇవన్నీ కూడా వింటూ వచ్చాం. శ్రీవారి ఆలయం గురించి కానివ్వండి, తిరుపతి కొండల గురించి కానివ్వండి, ఎంత దుర్మార్గమైన చర్య వాళ్ళు అప్పుడు చేపట్టారో, ఏ విధంగా అన్నీ కూడా హిందూ సామాజిక వర్గాన్ని ఏ విధంగా వాళ్ళు ఇచ్చేయాలని చెప్పి చూశారో, ఇవన్నీ జరిగిన తర్వాత ఇక్కడ చూస్తే రామోజీరావు గారి విషయంలో వీళ్ళు చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా తిప్పికొట్టే విధంగా ఈ రోజున కోర్టు తీర్పు వింటే ఎంత గొప్పగా ఉంది అంటే ఒక మంచి చేయాలి, పది మందికి మంచిని పంచాలి, అదేవిధంగా వాళ్ళ కష్టానికి ఒక ప్రతిఫలం అనేది మనం ఇవ్వగలగాలి.
మీరు ఇక్కడ గమనిస్తే undavalli arunkumar కేసు పెట్టిన తొలినాళ్లలోనే సాక్షిగా తన తల్లిని బతిమాలిన మీ దుర్మార్గపు కుట్రలో రామోజీరావు మీద నేను వ్యతిరేకంగా కేసు పెట్టను అని ఆమె స్పష్టంగా ప్రకటన చేసింది. స్పష్ట స్పష్టంగా చెప్పిందంట ఆయనతో. అంటే అప్పటికి ఆమె మార్గదర్శిలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఉంది. దాని మీద సమయానికి వడ్డీ రావటం, వారికి ఇబ్బంది లేకుండా ఉండటంతో ఆమె ముందుకు రాలా.
అంటే అర్థమైపోతుంది కదండి, నీ సొంత తల్లే నిన్ను మరి ఈ విధంగా వ్యతిరేకించింది అంటే ఈ రోజున వీళ్ళందరికీ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం, విజయమ్మ ఎవరిని వ్యతిరేకించింది? నిన్న ఆ వీరగంధం ఆవిడ మాట్లాడిద్ది, ఇదిగో వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకి శత్రువులు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో కూడా ఈ విధంగా జరిగిందని చెప్పి. అంటే ఈవిడ శత్రువు అని చెప్పేసి అందరూ శత్రువులు అవరు. ఈవిడ శత్రువు ఎందుకైందంటే ఈవిడ ప్రవర్తించిన తీరు, ఈవిడ బుద్ధి, ఈవిడ ఆలోచన విధానం, ఈవిడ ఏ విధంగా పార్టీని సర్వనాశనం చేయాలని ఆలోచించిందని. ఈ రోజున చూస్తే
అంటే మనిషిగా పుట్టిన వాళ్ళకి మానవ సంబంధాలు మంచి చెడులు ఉంటాయి. మీరు చెప్పిన వ్యక్తి మనిషే కాదు, మృగం. ఆ మృగానికి మంచి చెడుతో సంబంధం ఏముంటుంది?
నిజమే, రాక్షసి, నరరూప రాక్షసి. మరి అలాంటి మనుషులు ఉన్నారు నిజంగా అంటే ఇదిగో ఈ విధంగా మాట్లాడటానికి undavalli arunkumar. మరి ఆయన గురించి చెప్పుకుంటే గతంలో నేను కాంగ్రెస్ వ్యతిరేకిని అన్నాడు, మళ్ళీ అదే కాంగ్రెస్లో చేరాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి నీడలాగా ఒక షాడోలాగా ఏ విధంగా అతను ప పనిచేశాడో చూసాం. ఏ విధంగా అమరావతిని ఏ విధంగా అతను వ్యతిరేకించాడు, పోలవరాన్ని వ్యతిరేకించాడు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవటంలో undavalli arunkumar పాత్ర కూడా ఉంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. కాబట్టి వీళ్ళందరూ ఎన్ని విధాలుగా పోరాడినా కూడా ఈరోజు దిగ్విజయంగా ఎంతమంది ఆయన తల్లి లాంటి తల్లుల ఆశీర్వాదాలు మార్గదర్శికి ఉన్నాయి, ఎంతమంది వాళ్ళు మంచిగా ఆలోచించి మనస్సు మంచి మనసుతో ఆదరించారు. ఈ రోజున అంత గొప్పగా ఆయన గురించి ఉంది కాబట్టే ఫైనాన్షియర్స్ అందరూ కలిసి కూడా దాని మీద కేసు వేయగానే మధ్యంతర కేసు దానికి సంబంధించి కొట్టివేయటం, ఎక్కడా కూడా ఎటువంటి లోపాలు లేవు, అన్ని సమగ్రవంతంగా నడిపింది అనేది క్లియర్గా అర్థమైంది. కాబట్టి ఈరోజు విజయవంతంగా, అంటే ధర్మం ఎప్పుడైనా గెలుస్తుంది, ధర్మాన్ని రక్షిస్తే అన్నట్లుగా ఆ ధర్మాన్ని వాళ్ళు రక్షించారు కాబట్టి వాళ్ళు కష్టపడి సంపాదించి అక్కడ దాచుకున్న డబ్బుకి ఎంత న్యాయం చేశారో అంత న్యాయం ఈ రోజున కోర్టులో దొరికిందనేది మాత్రం క్లియర్గా మనకు తేటతెల్లమవుతుంది.
ఉండవల్లి అరుణ్ కుమార్ ఎంపీగా పనిచేశాడు. రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒకసారి రెండుసార్లు పనిచేశాడు, రెండుసార్లు.
రెండు సార్లు
ఆ ప్రజలకు సేవ చేయటం మానేసి రాజశేఖర రెడ్డికి ఊడిగం చేస్తా మేధావుననే ముసుగులో ఎలా విషప్రచారం చేస్తున్నాడో మనం చూసాం. ఆ రాజశేఖర రెడ్డికి లొంగిపోయి మార్గదర్శి మీద కేసు పెట్టి పద్దెనిమిది సంవత్సరాలుగా అతను ఇదే పని మీద ఉన్నాడంటే ప్రజలను మర్చిపోయి, పార్టీని మర్చిపోయి, ఆ రాజమండ్రి ప్రాంతాన్ని మర్చిపోయి కేవలం నేను పుట్టింది రా రామోజీరావు మీద కేసు పెట్టి తిరగడానికే అన్న అన్నట్టుగానే ప్రవర్తించాడు అతను.
అన్నట్లుగా ప్రవర్తించాడు.
మరి ఈ అరుణ్ కుమార్కి ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా కేసు వెళ్ళిందంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
క్రిమినల్ కేసు అండి మళ్ళీ పెట్టింది వాళ్ళు.
క్రిమినల్ కేసు క్రిమినల్ కేసు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ కోట్ల రూపాయలు అందించింది ఎవరు? ఉండవల్లి అరుణ్ కుమార్కి. రాజశేఖర రెడ్డి గాల్లో మేడలు కట్టి గాల్లో కలిసిపోయాడు. ఆ తర్వాత కొడుకు అందించాడా? ఆ వాస్తవాన్ని బయట పెట్టాలి ఉండవల్లి అరుణ్ కుమార్. ఒక కేసు నడపాలంటే ఆషామాషం కాదు, ఇరవై సంవత్సరాల నుంచి కోట్ల రూపాయలు ఖర్చు అయి ఉంటుంది.
అవును, మామూలు విషయం కాదు.
ఉండవల్లి అరుణ్ కుమార్కి ఆ కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి
ఈ రోజున చూస్తే వాళ్ళు చేస్తుంది ఒక ధర్మం పైన అధర్మం పోరాటం. అధర్మం వైపు నిలబడ్డ వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్. ఆ అధర్మానికి సహాయ సహకారాలు అందించేది ఎవరు అంటే గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఏ విధంగా భగవంతునితో అతను ఆటలాడి పంచభూతాల్లో కలిసిపోయాడో మనం చూసాం. ఎక్కడ మనిషి ఏంటి అనేది కూడా ఆచూకీ కూడా లేకుండా. మరి ఆ మాటే కదా కేసీఆర్ అన్నాడు, పావురాల గుట్లో పావురం అయిపోయాడని చెప్పేసి. తర్వాత జగన్మోహన్ రెడ్డి చాలా సందర్భాల్లో చెప్పుకుంటున్నట్లున్నాడు, మా నాన్న ఇలా అన్నాడు కేసీఆర్ అని చెప్పేసి. మరి ఆ కేసీఆర్ దగ్గరికి వెళ్ళి మరి నోట్లో స్వీట్ పెట్టించుకొని ఆ ఇద్దరు కూడా ఓతగ రాజకీయం చేసేసి ఎన్ని రకాలుగా చేశారో చూసాం. మరి ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఉండవల్లి అరుణ్ కుమార్కి ఏ విధంగా డబ్బులు అందజేశాడు? ఎక్కడి నుంచి అండి వీళ్ళు కష్టపడి సంపాదించారా? జనం సొమ్మే కదా దోచుకున్నారు, ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతారు. ఇక్కడ ధర్మం మీద పోరాటం చేస్తున్నాం అనేది మర్చిపోయారు.
అంటే మీకు ఇక్కడ దోచుకోవడానికి దొంగతనం చేయడానికి తేడా ఉంది. వీళ్ళు దొంగలు దొంగతనం చేశారు, దోచుకోలే.
అంటే ఒక క్రిమినల్ ఒక క్రిమినల్ అతను క్రిమినల్ అయి ఉండి క్రిమినల్గా ఉండి వీళ్ళు ధర్మం మీద క్రిమినల్ కేసు పెట్టారంటే చూడండి వీళ్ళు ఏ విధంగా ఉన్నారు. మరి దానికోసం ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంటే ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్తాడా అంటే అప్పుడప్పుడు వచ్చేసి బయటకు ఏదో ప్రెస్ మీట్ పెట్టడం, నేను చాలా మేధావిని, చాలా ఉన్నతంగా ఆలోచిస్తాను, చాలా తెలివిగా ఆలోచిస్తాను, మరి జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి పని చేసి ఉండకూడదు, చేసి ఉండాలి అని చెప్పేసి ప్రజలకు ఏదో చెప్తున్నట్టే చెప్పి జగన్మోహన్ రెడ్డికి దాంట్లో సలహాలు సూచనలు ఇస్తాడు. క్లియర్గా అదైతే అర్థమైద్ది, వాళ్ళ పార్టీకి సలహాలు సూచనలు, జగన్మోహన్ రెడ్డికి సలహాలు సూచనలు. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూస్తే వీళ్ళు ఈ క్రిమినల్స్ పెట్టిన క్రిమినల్ కేసు ఏదైతే ఉందో ఇది క్రిమినల్స్ మీద పెట్టాలి కానీ ఇలాంటి ఎప్పుడు కూడా గొప్పగా ఉండి ధర్మం వైపు సత్యం వైపు నిలబడే వాళ్ళ మీద కాదని చెప్పేసి న్యాయస్థానం ఏదైతే నిజంగా ఇక్కడ ఉన్నత న్యాయస్థానం తను ఉనికిని ఇక్కడ కూడా ప్రజల్లో ఒక్కసారి మళ్ళీ చాటుకుంది. నేనున్నాను, న్యాయం ఉంది, ధర్మం ఉంది, ఎప్పుడు కూడా ధర్మం వైపే నిలుస్తుంది, న్యాయం వైపు గెలుస్తుంది అని చెప్పేసి క్లియర్గా ఈ రోజున ఆ కేసు అయితే కొట్టేయటం జరిగింది. వీళ్ళకి కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్లుగా చెంప చెల్లున మోగించినట్లుగా మాత్రం క్లియర్గా వాళ్ళకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అలవాటు కోర్టు చేత ముట్టికాయలు ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు వేయించుకున్నారండి, వందల వేల సార్లు మరి లక్షల సార్లు వేయించుకున్నాడు. ఎన్నిసార్లు వేయించుకున్నా కూడా రంగులు వేసేటప్పుడు కానీ తీసేటప్పుడు కానీ మరి రకరకాల కార్యక్రమాలు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు అనధికారికంగా చేసిన వాటన్నిటికి కూడా కోర్టు మొట్టికాయలు వేస్తూ వచ్చినా కూడా మేము ఎన్ని మొట్టికాయలైనా ఈ విధంగా చేయించుకుంటాం తప్పించి మేము చేసే పనులు మాత్రం మానం, మేము ఇలాంటి కిరాతకులం, నరరూప రాక్షసులం, మా ప్రవర్తన ఇలానే ఉండిద్దని చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పటికి కూడా ఈ కేసు మీరెన్ని చేసినా కూడా న్యాయం గెలిచిద్ది అనటానికి ఒక నిదర్శనంగా నిలబడింది.
ఆకాశం లాంటి రామోజీరావు మీద బురదల్లే ప్రయత్నం చేసిన రాజశేఖర రెడ్డి ఏమైపోయాడో చూసాం. అలాగే undavalli arunkumar తాను మేధావులనే ముసుగులో ప్రజలను వంచిస్తూ ఏ రకంగా విషం ఎలగక్కాడో చూసాం. అలాంటి వ్యక్తికి చెంపపెట్టులాగా తీర్పునిచ్చిన ఉన్నత న్యాయస్థానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ విశ్లేషించిన శ్రీలీల గారికి నమస్కారం చేస్తూ నమస్కారం.